సోషల్ మీడియాకి సంబంధించి telanganahighcourt చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. మనం చూసాం నేపాల్లో కూడా ఎట్లయితే అక్కడ సోషల్ మీడియాని నిషేధించడం జరిగిందో అక్కడ ఇంకా ప్రజలందరూ రోడ్డెక్కి చాలా ఆందోళన చేయడంతో నేపాల్ కూడా దిగొచ్చి లాస్ట్కి వాళ్ళు ఇచ్చిన దాన్ని క్యాన్సిల్ కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే భావ ప్రకటన స్వేచ్ఛని ఎవరు కూడా అడ్డుకోలేరు. ఎవరికైనా మాట్లాడే అధికారం ఉంటుంది. మీరు మాట్లాడకూడదు, నోరు మూసుకొని కూర్చోవాలంటే ఎవరు కూర్చోలేరు. అందరికీ భావ ప్రకటన స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి మాట్లాడే అధికారం ఉంటుంది. ఎవరినైనా విమర్శించవచ్చు, కానీ దానికి మీరు తప్పు అనుకుంటే దానికి మీరు సమాధానం చెప్పే చెప్పచ్చు. అంతేగాని మీరు నోరు మూసుకొని ఉండాలి, మీరు మాట్లాడకూడదు, మా పర్మిషన్తోనే మీరు నడవాలి, మా పర్మిషన్తోనే అన్నం తినాలి, మా పర్మిషన్తోనే మీరు మాట్లాడాలంటే మా మేము పర్మిషన్ ఇస్తేనే మీరు ఏం మాట్లాడాలో కూడా మేము చెప్తేనే మీ అలాగే మాట్లాడాలి అంటే అవన్నీ ఇప్పుడు కుదరదు. సో దీనిపైన telanganahighcourt ఒక చారిత్రాత్మకమైన తీర్పునిచ్చింది. ఇంకా పోలీసులు ఇకపైన కొరడా జరిపించడానికి కూడా ఎటువంటి ఆస్కారం లేదని లేదంటూ కూడా మార్గదర్శకాలు జారీ చేసింది telanganahighcourt. అది ఏంటనేది ఒకసారి మనం చూస్తాం. పోలీసులు అది పోలీసుల అధికారులు పోలీసుల అధికారులు పాటించే ఏమేం పాటించాలని telanganahighcourt ఏ ఏ మార్గదర్శకాలు ఇచ్చిందో ఒకసారి మనం అవి చూద్దాము. సోషల్ మీడియా పోస్టులు, రాజకీయ ప్రసంగాలు లేదా వ్యక్తిగత పరువు నష్టం వంటి అంశాలపై ఎఫ్ఐఆర్ నమోదు చేయుటకు సంబంధించి కింది మార్గదర్శకాలను హైకోర్టు telanganahighcourt ఈ మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని పోలీస్ అధికారులకి హుకుం జారీ చేసింది. ఫస్ట్ లోకల్ స్టాండి పరిశీలన, అంటే పరువు నష్టం వంటి ఫిర్యాదుల విషయంలో ఎఫ్ఐఆర్ చేయకముందు ఫిర్యాదు చేసిన వ్యక్తి అగ్రి అగ్రీవ్డ్ పర్సన్ అంటే నేరుగా నష్టం పొందిన వ్యక్తి అవుతాడో లేదో పోలీసులు నిర్ధారించాలి. సంబంధం లేని మూడో వ్యక్తుల ఫిర్యాదులు ఫిర్యాదులు నిలబెట్టుకోలేవు. కానీ కాగ్నిజబుల్ నేరం, గుర్తు పొందిన నేరం అయితే మాత్రం మినహాయింపు ఉంటుంది. ఇది ఫస్ట్ది. సెకండ్ది ప్రాథమిక నిర్ధారణ. ఫిర్యాదు కాగ్నిజబుల్ నేరాన్ని సూచిస్తే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా నే లే ముందుగా ఒక ప్రాథమిక విచారణ చేసి ఆ నేరానికి సంబంధించిన స చట్టపరమైన అవసరమైన అంశాలు ఉన్నాయో లేదో నిర్ధారణ చేయాలి పోలీసులు అనమాట. అంటే ప్రాథమిక విచారణ చేసిన తర్వాతే అది కరెక్టా కాదా అనేది ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత కూడా అది కాదా. ఇప్పుడు సోషల్ మీడియాకి సంబంధించి చూస్తున్నాం ఏపీలో విచ్చలవిడిగా ఎవరి మీద అంటే వాళ్ళ మీద పోస్టులు. ఇప్పుడు మా మీద అందరి మీద కేసులు పెట్టారు. మేమంతా పోలీస్ స్టేషన్లకు వెళ్ళేసి వచ్చేసాము. వాళ్ళు మమ్మల్ని విచారణ చేశారు. మా మా దగ్గర మా దగ్గర నుంచి ఎలాంటి దొరకలేదు, మేము ఎలాంటి తప్పు చేయలేదని దొరికేసరికి మమ్మల్ని వదిలేశారనమాట. అలా ప్రాథమిక విచారణ చేసిన తర్వాతే మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలనేది ఇక్కడ క్లియర్గా చెప్పింది కోర్టు. మూడోది, ప్రసంగం మీడియా పోస్టులపై కూడా కఠిన ప్రమాణంగా ఉండాలంటే శత్రుత్వాన్ని ప్రోత్సహించడం, ఉద్దేశపూర్వక అవమానం, ప్రజా శాంతి భంగం లేదా తిరుగుబాటు ఆరోపణలపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటే హింసకు హింసకు ప్రేరేపించే లేదా ద్వేషం, శాంతి భంగాన్ని కలిగించే పదా పదార్థం ఉన్నదనే ప్రాథమిక ఆధారాలు తప్పనిసరిగా ఉండాలి. అంటే Kedar Nath Singh v State of Bihar nineteen sixty two మరియు సేర్యా సిగ్నహాల్ యూనియన్ ఆఫ్ ఇండియా రెండు వేల పదహైదు తీర్పులను కూడా అనుసరించాలంటే ఈ రెండు తీర్పులు ఇచ్చినట్టున్నారు. బీహారు ప్లస్ అక్కడ ఆ తీర్పులను కూడా మీరు ఒకసారి పరిశీలించండి అంటూ కూడా పోలీసులకి సూచించింది హైకోర్టు. నాలుగోది, రాజకీయ ప్రసంగ రక్షణ కఠినమైన, నిర్మాణాత్మకమైన లేదా అవమానకరమైన రాజకీయ ప్రసంగం మాత్రమే ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయరాదు. అంటే రాజకీయ ప్రసంగంలో రక్షణ కఠినమైన, విప విమర్శాత్మకమైన లేదా అవమానకరమైన రాజకీయ ప్రసంగం మాత్రమే ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయరాదు. హింసకు ప్రేరేపిస్తే లేదా ప్రజాశాంతికి రక్షణ ప్రజా రక్షణ ముప్పు కలిగిస్తే తప్ప క్రిమినల్ చట్టం వర్తించదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ కింద స్వేచ్ఛా భావన ప్రకటన కాపాడబడ కాపాడాలి అంటూ కూడా తీర్పిచ్చింది. ఐదోది, ఇది ఎక్కువగా వేస్తూ ఉంటారు అందరూ, పరువు నష్టం పరువు నష్టం నాన్ కాగ్నిజబుల్ నేరం, డెఫినేషన్ పరువు నష్టం అన్నమాట. నేరం నాన్ కాగ్నిజబుల్ కిందికి వస్తుంది కాబట్టి పోలీసులు నేరుగా ఎఫ్ఐఆర్ నమోదు చేయరాదు. ఫిర్యాదుదారు సంబంధిత మెజిస్ట్రేట్ వద్ద ఫిర్యాదు చేయాలి. Magistrate section one seventy four two B N S S ప్రకారం ఆదేశం ఇచ్చిన తర్వాతే పోలీసులు చర్యలు తీ చేపట్టాలని కూడా దీనిపైన ఐదోది సూచించింది. ఆరోది వచ్చి అరెస్టు మార్గదర్శకాలు కూడా, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంటే. అన్ని కేసుల్లోనూ పోలీసులు Arnesh Kumar v State of Bihar అంటే రెండు వేల పద్నాలుగు తీర్పులోని పేర్కొన్న మార్గదర్శకాలను కూడా ఖచ్చితంగా పాటించాలి. యాంత్రికంగా అరెస్టులు చేయరాదు. క్రిమినల్ ప్రక్రియలో సామాన్య ప్రమాణం పాటించాలంటే కూడా సూచించింది. నెక్స్ట్ ఏడోది, సున్నితమైన కేసుల్లో లీగల్ అభిప్రాయం తీసుకోవాలని కూడా సూచించింది. అది ఆ సున్నితమైన కేసులు ఏమంటే రాజకీయ ప్రసంగం, సోషల్ మీడియా వంటి సోషల్ మీడియా పోస్టుల వంటి సున్నితమైన కేసుల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయకముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అభిప్రాయం తప్పనిసరిగా తీసుకోవాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎనిమిదోది, అసత్య ప్రేరేపిత ఫిర్యాదులు ఫిర్యాదులు ఫిర్యాదు అసత్యమైనది, దురు దురుద్దేశపూర్వమైనది లేదా రాజకీయ ప్రేరేపితమైనదని తేలితే పోలీసులు B N S S section one seventy six one ప్రకారం తగిన ఆధారాలు లేవని పేర్కొని మూసివేయాలి ఆ కేసునంటూ కూడా ఇవి ఎనిమిది మార్గదర్శకాలు telanganahighcourt ఒక అది ఒక కేసులో అంటే అక్కడ తెలంగాణ బీఆర్ఎస్ మీ సోషల్ మీడియా ఒక అభ్యర్థిపై ఏమి ఆధారాలు లేకపోయినా అరెస్ట్ చేసి రిమాండ్ విధించడంతో పాటు జైల్లో ఉండడంతో అక్కడ కాంగ్రెస్ పెట్టిన తప్పుడు కేసుల మీద telanganahighcourt అతన్ని అతనికి బెయిల్ ఇస్తూ దీనిపైన మొత్తం ఇలా మార్గదర్శకాలన్నీ సోషల్ మీడియా మీద కానీ ఏదైనా కానీ పోలీసులకు అన్నిటి కూడా ఈ మార్గదర్శకాలన్నీ చూపిస్తూ అన్ని అంటే పరువు నష్టం కానీ, సోషల్ మీడియా కేసులు కానీ, రాజకీయ ప్రసంగాలు కానీ లేదా ఏదైనా కానీ అన్ని కేసులు ఒక ఎనిమిది మార్గదర్శకాలు పోలీసులకు అధికారులకు సూచించిందనమాట. ఇవి తప్పనిసరిగా మీరు పాటించాలి అని కూడా telanganahighcourt ఇచ్చింది. మరి చూడాలి తీర్పునిచ్చి. మరి ఎందుకంటే ఈ సోషల్ మీడియాకి సంబంధించి చట్టం చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, దానికి ఒక కమిటీ కూడా వేసినారు. మరి ఈ కమిటీ ఇవన్నీ మరి ఎందుకంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో తీర్పిచ్చినా అది ప్రక్క రాష్ట్రంలో కూడా, ఇప్పుడు తెలంగాణలో ఇచ్చినా అవి సేమ్ తెల ఆంధ్రప్రదేశ్కి కూడా వర్తిస్తాయి. న్యాయం ఎక్కడైనా ఒకటే, ఏపీలో అయినా ఒకటే న్యాయమే, ఢిల్లీలో అయినా ఒకటే న్యాయమే ఉంటుంది. కాబట్టి మరి అవి కూడా పరిగణలోకి తీసుకుంటే ఈ కమిటీ బాగుంటుంది.